కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు శనివారం కర్నూలు పట్టణంలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ప్రజలకు మేము ఉన్నామనే భరోసా కల్పించేందుకు మరియు రానున్న వినాయక చవితి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రశాంతంగా జరిగేందుకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు మేరకు కర్నూలు కలెక్టరేట్ నుండి రాజ్విహార్ కిడ్స్ వరల్డ్, పూల బజార్, గాంధీ చౌక్, మించిన్ బజార్, కాంగ్రెస్ ఆఫీస్ మీదుగా కొండారెడ్డి బురుజు వరకు ర్యాలీ నిర్వహించి ప్రజలకు మేము ఉన్నామని వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు కేంద్ర సాయుధ బలగాలు, కర్నూలు పట్టణ పోలీసులు కలిసి కవాత్ నిర్వహించారు.
గారి ఆదేశాల మేరకు, తర్వాత డిఎస్పీ గారు కోఆర్డినేషన్తో, ప్లస్ టూ టౌన్ సిఐ గారు, వన్ టౌన్, థర్డ్ టౌన్, మొత్తం మూడు టౌన్ సిఐ గారి కోఆర్డినేషన్తో పాటు ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. సో దీని గురించి ఇంకా ఎక్కువగా చెప్పాలంటే మన సిఐ గారు చెబుతారండి, టూ టౌన్ సిఐ గారు చెబుతారు. Thank you.
Nagarajarao, నేను టూ టౌన్ సీఐని మాట్లాడుతున్నాను.
గణేష్ నిమజ్జనము మరియు గణేష్ పండగ మరియు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పండుగలను పురస్కరించుకొని టౌన్లో శాంతి భద్రతల దృష్ట్యా ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వడానికి మరియు అసాంఘిక శక్తులకి శక్తులకి హెచ్చరిక చేయడానికి ఆర్ఏఎఫ్తో మేము లోకల్ పోలీసు మరియు ఆర్ఏఎఫ్ అందరూ కలిసి కంబైన్డ్ మార్చ్ ఫాస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఏమి ఈ కార్యక్రమంలో భాగంగా త్రీ టౌన్ సిఐ గారు, మేము, మన ఆర్ఏఎఫ్ డిఎస్పీ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. లోకల్ సిబ్బంది అంతా కూడా త్రీ టౌన్లో స్టార్ట్ అయ్యి టూ టౌన్ మీదుగా వన్ టౌన్ మరియు కొండారెడ్డి బుర్జుకి ఇది ఎండింగ్ పాయింట్ చేస్తాము. అలాగనే ఈ కార్యక్రమం అంతా కూడా జిల్లాలో వివిధ ప్రదేశాల్లో జరగడం జరుగుతుంది, సమస్యాత్మకమైన ప్రాంతాల్లో. కాబట్టి ప్రజలు ధైర్యంగా వారి వారి యొక్క పండగలను హ్యాపీగా చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము.
వినాయక ఆ, చవితి ఉత్సవాలకు సంబంధించి పట్టణంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, ఎలాంటి ఆ, రౌడీ ఎలిమెంట్స్ ఆ, వాళ్ళ యొక్క రౌడీ యాక్టివిటీస్ చేయకుండా, అలాగే ప్రజలందరూ కూడా శాంతి భద్రతలతో ఉండాలని వాళ్ళకు ఒక భరోసా కల్పించే విధంగా ఈరోజు మన గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన రాపిడ్ యాక్షన్ ఫోర్స్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, అలాగే టూ టౌన్ సిఐ గారు, మేము, మా సిబ్బంది, అలాగే ఆర్ఏఎఫ్ సిబ్బంది అందరూ కూడా ఈ కర్నూలు కలెక్టరేట్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఆ, రాజ్విహారు, వడ్డగేరి మీదుగా వన్ టౌన్ ఏరియా నుంచి మళ్ళీ కొండారెడ్డి బుర్జ్ దగ్గర వరకు కూడా ఈ మార్చ్ ఫాస్ట్ అనేది ఆ, ఫుట్ పెట్రోలింగ్ జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఆ, ఆ, చాలా శాంతి భద్రతల ఆ, దృష్ట్యా అందరూ కూడా చాలా ప్రశాంతంగా స్వాతంత్ర్యోత్సవ వేడుకలు కానీ, అలాగే మన వినాయక చవితి సెల కానీ సెలబ్రేట్ చేసుకుంటారని, అందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.